రవీంద్ర భారతి ఆవరణలో ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహ ఆవిష్కరణ జరిగింది డిసెంబర్ పదిహేనవ తేదీన.
అవును,
అయితే కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, ఆయన విగ్రహం ఇక్కడ ఎందుకు, ఆయన AP వాడు, AP వ్యక్తి విగ్రహం ఇక్కడ ఎందుకు అని చెప్పేసి కూడా అంటున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు మనం?
నేను కూడా ఒక పోస్ట్ పెట్టాను నిన్న. పెడితే నన్ను కూడా చాలామంది కింద పాజిటివ్ అనే వాళ్ళు పాజిటివ్ అంటున్నారు, ఇంకా నెగిటివ్ అనే వాళ్ళు నెగిటివ్, వాళ్ళ ఇష్టాన్ని నోర్లు కదా మాట్లాడేస్తారు. బట్ అదైతే అంటే బాలుగారు లాంటి ఒక పాటకు పర్యాయ పదంలా నిలిచాడు ఆయన. సో పాట అంటే బాలుగారే అన్నంతగా చొచ్చుకుపోయారు. అంత పేరు తెచ్చుకున్న ఒక మనిషి, ఏదో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొత్తగా ఇప్పుడే పేరు తెచ్చుకున్న మనిషి కదా ఆయన. మనందరం కలిసి ఉన్నప్పుడే, అందరం ఒక రాష్ట్రంగా ఉన్నప్పుడే ఆయన అద్భుతమైన పాటలు చేసి ప్రతి ఇంట్లో ఆయన పాటలు మోగినాయి. అలాంటి వ్యక్తి మీద ఇలా మాట్లాడడం నాకు కూడా కొంచెం బాధ వేసింది చూస్తే.
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే తెలంగాణకు సంబంధించి కూడా సినీ ప్రముఖులు ఉన్నారు కదా, కత్తి కా కాంతారావు కావచ్చు, అలాగే పైడి జయరాజు కావచ్చు, సో వీరి విగ్రహాలు పెట్టొచ్చు కదా, వాళ్ళ విగ్రహాలు ఎందుకని చెప్పేసి అంటున్నారు.
అవును అవును.
మొదటగా వీరి విగ్రహాలు పెట్టి వారి విగ్రహాలు పెట్టొచ్చు కదా, ఎందుకు వాళ్ళని గుర్తించట్లేదు అని చెప్పేసి కూడా అంటున్నారు.
ఇప్పుడు అంటే వాళ్ళ మనం మన వాళ్ళది పెట్టాలని అనడంలో తప్పు లేదు, అదే మన వాళ్ళని గుర్తించుకోవాలనేది ఎక్కడైనా మంచి సాంప్రదాయమే.
తప్పులేదు.
కానీ మీ వాళ్ళది వేరే వాళ్ళది పెట్టొద్దు అనేది కరెక్ట్ కాదు. వీళ్ళతో పాటు వాళ్ళది కూడా పెడదాం, అందరి పెడదాం అని చెప్పొచ్చు. బట్ ఆ స ఈయన సందర్భం వచ్చింది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో ఇనిషియేట్ తీసుకొని దాన్ని ముందుకు తీసుకొచ్చి ఉంటారు, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఉంటారు. సో అది మా కార్యరూపం దాలుస్తుంది ఇప్పుడు. మిగతా వాళ్ళవి కూడా ఇప్పుడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరో కొంచెం ఇనిషియేట్ తీసుకొని ముందుకు వెళ్తేనే కదా వాళ్ళు. ఇప్పుడు సీఎం గారికి సవా లక్ష పనులు ఉంటాయి పొద్దున్న లేస్తే, ఆయన కుటుంబాన్ని ఆయన పట్టించుకోలేని అంత బిజీగా ఉంటాడు ఆయన.
అవును
ఎవరైనా ఏ సీఎం అయినా, not only ఇప్పుడు ఈ సీఎం ఆ సీఎం అని కాదు, సీఎం అనే పదవి అలాంటిది.
అవును
సో మనకు సంబంధించింది ఏదైనా ఉంటే మనం ఒక ప్రపోజల్ పెట్టి ఇది తీసుకురా అంటే వాటిని కూడా తెస్తారు, వాటిని కూడా పెడతారు. బట్ ఇప్పుడు బాలుగారిది ముందుకు వచ్చింది కాబట్టి మనం ఏదైనా ఒక విషయం రాగానే దాని మించి ఇంకా నెగిటివ్ వెళ్ళడం, చనిపోయిన వాళ్ళ గురించి వివాదాలు మాట్లాడడం అని. ఇప్పుడు ఊర్లో చిన్న చిన్న పక్కింట్లో పక్కింట్లోలే నిన్నటిదాకా కత్తులు నూరుకున్న మనుషులు, ఆ మనిషి చనిపోగానే వాళ్ళ ఇంట్లోంచి కట్టెలు తెస్తారు, వాళ్ళ ఇంట్లోంచి చైర్లు తెస్తారు, వీళ్ళ ఇంట్లోంచి టేబుళ్ళు బల్లలు పెట్టి పెడతారు.
అవును.
అందరు కలిసి పని చేసుకొని అతను ఒక సంబరంగా సాగనంపుతారు. మనందరికి ఇంత మంచి పాటలతో వైద్యం చేసినాడు ఆయన. పాట ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని కాకుండా ఆయన పాటలు విని అందరం ఇన్స్పైర్ అయ్యాము, అందరం మెడిసిన్ లాగా వాటిని తీసుకున్నాం. అలాంటి మనిషిని, చనిపోయిన మనిషికి గురించి అలా మాట్లాడడం అని అయితే కరెక్ట్ కాదు అది.
అయితే నిన్న మేము తెలంగాణ క్రాంతి దళ అధ్యక్షుడు పృథ్వీరాజ్ యాదవ్తో మాట్లాడినప్పుడు బాలసుబ్రహ్మణ్యం గారు తెలంగాణ ఉద్యమం అప్పుడు ఈ జయ జయ హే తెలంగాణ సంబంధించి కూడా పాట పాడతా అని చెప్పేసి మొదట ఒప్పుకున్నారు. అయితే ఆ పాటలో స్వరాష్ట్రమై తెలంగాణ స్వర్ణయుగం కావాలని ఉంది కాబట్టి ఆ వర్డ్ను తీసేస్తే, ఆ సెంటెన్స్ను తీసేస్తే నేను పాడతా అని చెప్పి అన్నారని చెప్పేసి కూడా ఒక ఆరోపణ అయితే చేస్తున్నారు. దీన్ని ఏమనొచ్చు?
ఇప్పుడు ఆయన పోయాడు, నిజంగానే నువ్వు ఈ మాట అన్నావా అంటానికి సాక్ష్యం చెప్పడానికి ఆయన లేడు. సో వీళ్ళ వెర్షన్ మాత్రమే మనం వినాలి అక్కడ ఏం జరిగిందనేది. ఒకవేళ అలా అన్నాడు అనే దాని మీద ఆ టాపిక్తో మాట్లాడితే అది తప్ప ఒప్ప అనేది నాకు తెలియదు. కానీ నేనేమనుకుంటున్నా అంటే ఆయన పాటలు తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు, మలయాళం, కర్ణాటక ఎక్కడ ఒక తేడా లేకుండా దేశమంతా ఆయన నెత్తినెత్తుకుంది.
అవును.
సో ఈ ఎందుకు విడిపోవడం? ఇప్పుడు మన మనకు మన రాష్ట్రం కావాలని మనం ఎలా వాదించుకుంటున్నాం, మన వాదన మనకి ఎలా నిజమో అందరం కలిసి ఉందామనే వాళ్ళని కూడా మనం గౌరవించాలి కదా.
అవును.
ఆయన కలిసి ఉందామనే ఫీలింగ్లో వద్దు నాకు విడిపోవడం ఇష్టం లేదనే పాడడానికే ఒప్పుకున్నాడు కదా ఆ రోజు. ఆ పదం వల్ల ఆయనకు వాళ్ళ మనం ఇప్పుడు ఈరోజు మనం ఎలా విగ్రహం పెట్టొద్దు అన్నామో, మరి ఆ రోజు ఆయన స్వరాష్ట్రం సాధించాలనే దానికి మద్దతు ఇచ్చుంటే మరి అక్కడ వాళ్ళ నుంచి కూడా ఆయనకు నెగిటివిటీ వచ్చేది కదా. సో అప్పుడు సమైక్యాంధ్ర, అప్పుడు ప్రభుత్వాలు అవన్నీ ఉన్నాయి కదా, మరి వాళ్ళ అప్పుడున్న సీఎంల నుంచి ఆయనకి ఏం ప్రాబ్లం వచ్చేదని ఆయన అనుకున్నారు ఆ రోజు. అటు కాకుండా ఇటు కాకుండా అయిపోయేవాడు కదా మరి ఆయన.
అవును.
సో ఇప్పుడు ఎలాగూ ఆయన ఆ రోజు పాట పాడినా మనమైతే మనం ఓన్ చేసుకోము. ఇప్పుడు ఇప్పుడు మన మన మైండ్ సెట్లు మన మన గొడవలు చూస్తూ ఉంటే ఆయన పాడినా మనం ఏం తీసుకోము, ఆయన ఓన్ చేసుకోము. సో పాడి మరి వాళ్ళకు కూడా చెడిపోయేవాడు కదా. సో ఏదో ఆయన భయం ఆయనకు ఉండి ఉంటుంది. మరి ఆ రోజు మరి మన తెలంగాణ వాళ్ళు కూడా ప్రముఖులు రైటర్లు ఉన్నారు, Music డైరెక్టర్లు ఉన్నారు, మరి వాళ్ళెవరు చేయలేదు కదా. మరి వాళ్ళందరూ కూడా భయపడి ఉన్నారు కదా. అంటే ఒక ఒక కాంప్లికేటెడ్ విషయం జరుగుతున్నప్పుడు కెరియర్లు ఇవన్నీ కూడా చూసుకొని కొంచెం భయపడతారు.
అవును.
అప్పుడు మీరంటే దానికోసమే అంకితమై ఉన్నారు. మీరు ఉద్యమాలు చేసి అవి చేసి మీకు ఒక ప్యాషన్ అది, ఒక ఒక రాష్ట్రాన్ని సాధించడము లేకపోతే ఒక ఒక వాదాన్ని సాధించడం అనేది మీకు ఒక ప్యాషన్, అది మీ కెరియర్. అది ఇక్కడ కెరియర్లు వేరే కదా.
అవును.
ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనున్నాను, నేను నేనే తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలేదు, మరి అంత మాత్రాన నేను తెలంగాణకి అన్యాయం చేసినట్ట. అప్పుడు నేను అప్పుడప్పుడే అడుగులేస్తున్నా సినిమా ఇండస్ట్రీలో, పెద్ద పెద్ద సినిమాలకు వర్క్ చేస్తున్నాను. సో నా పని ఇది కాబట్టి నేను ఈ పనిలో ఉన్నాను.
ఓకే.
సో అలాగా బాలుగారు అన్నది రైటా రాంగ్ అనేది నాకు తెలియదు, కానీ బట్ ఆయన ఇంటెన్షన్ అయితే మనం కలిసి ఉందామన్న ఫీలింగే అయి ఉంటుంది అంతే. ఇప్పుడు సమయ కలిసి ఉందామనే దాంట్లో కూడా ప్రేమ ఉంది బ్రదర్.
అవునవును.
కలిసి ఉందాము మన ఇద్దరం, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు ఇంట్లో వేరుపడదాం అనుకుంటున్నారు.
అవును.
వేరుపడదాం అనుకుంటున్నప్పుడు వాళ్ళ చెల్లెల్లో అక్కలో ఉంటారు అనుకుందాం. అరే మీరిద్దరు పడండి రా, వేరు వేరుగా ఉంటేనే మంచిదని ఒక ఆమె చెప్తుంది, అది ప్రేమే. ఇంకొక అక్క ఉంటుంది, వద్దురా మీరిద్దరు కలిసి ఉండండి రా, కలిసి ఉంటేనే బలం రా, మీరిద్దరు విడిపోవడం నాకు ఇష్టం లేదురా అని చెప్పి పెద్దక్క చెప్పింది. పెద్దక్కది కూడా ప్రేమే, చిన్నక్కది మాత్రమే ప్రేమ. మేము విడిపోతామంటే మా అక్క సపోర్ట్ చేసింది, కానీ ఆ అక్క సపోర్ట్ చేయలే అంటే నాకు తెలిసి ఈమె కంటే కూడా ఆమెది ఎక్కువ ప్రేమ. అన్నదమ్ములు కలిసి ఉండండి రా అని చెప్తుంది. సో మనకు మనం ఎందుకు విడిపోవాలనుకున్నాం, మనం ఎందుకు వేరుపడాలనుకున్నాం అనేది మన వేదన.
అవును.
అవతల వాళ్ళకి అది అర్థం కాకపోవచ్చు, కలిసి ఉంటే ఇంకా బాగుంటాం కదా అని అనుకుని ఉండొచ్చు ఆయన. అంతేగాని అంటే ఏదైనా సార్, ఏదైనా ఆయన పోయారు, ఆయన అద్భుతమైన
గాయకుడు.
గాయకుడు.
వ్యక్తి కూడా.
ఇప్పుడు నాలాంటి వాళ్ళ నేనై నేనైతే నన్ను ఎవరేమన్నా నేను బల్లగుద్ది చెప్తా, నాకు ఈ నేను తెలంగాణలో పుట్టొచ్చు, ఓ పల్లెటూర్లలో తెలంగాణలో నల్గొండ లాంటి ఉద్యమాలు పోరాటాలకు గడ్డైన నల్లగొండలో నేను పుట్టినా కూడా నేను అటువైపు మళ్ళకుండా ఆ పోరాటాల వైపు, యుద్ధాల వైపు, వివక్షల మీద జరిగే కొట్లాటల వైపు వెళ్ళకుండా, నా తోటలందరూ చాలామంది మా ఊర్లోనే వెళ్ళారు, మా ఊర్లోనే అందరు కొంచెం విప్లవ భావాల పాటల వైపు మళ్ళారు.
అవును.
కానీ నేను సినిమా వైపు మళ్ళడానికి అప్పుడు ఆయన పాడిన అన్నమయ్య సినిమా పాటలు అప్పుడప్పుడే వచ్చాయి. అప్పుడప్పుడే రాజా సినిమాలో, సూర్యవంశం సినిమాల్లో, మన పవన్ కళ్యాణ్ గారి సుస్వాగతం సినిమాలో పాటలు ఇవన్నీ బాగా వింటూ ఉండేవాడిని. నాకు టేప్ రికార్డర్ కూడా లేదు మా ఇంట్లో. ఎవరింట్లో టేప్ రికార్డర్ ఉంటే, ఎవరింట్లో రేడియో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ బాలుగారి పాటలే వచ్చేవి అప్పుడు. ఇంకా వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు టెక్నాలజీ పరంగా ఇప్పుడు మనం మరి గద్దర్ గారి పాటలు ఇంకెవరి పాటలు వినాలంటే వాటికి సపరేట్ క్యాసెట్లు ఉంటాయి, వాటి సపరేట్ భావజాలం ఉన్న మనుషులు మాత్రమే వినేవాళ్ళు. కానీ ఈయన యూనివర్సల్గా అన్నిట్లలో బాలుగారే వచ్చేవి.
అవును.
సో తెలియకుండా నాలాంటి పల్లెటూర్లలో పిల్లలందరూ కూడా ఆయన పాటలు విని, ఆయన పెద్ద సంగీత జ్ఞానం లేకున్నా, పెద్ద విద్వాంసుడు కాకున్నా ఆయన శంకరాభరణం లాంటి పాటలు పాడారని, లేకపోతే సినిమాల్లో అన్ని పాటలు ఆయనే పాడారని, ఈరోజు ఆయన ఆయన వాయిస్ తప్ప ఇంకో వాయిస్ వినలేని సమాజం ఉంది, పాటలు ఉన్నాయని అలాంటిది ప్రభావితం చేసి నన్ను ఈరోజు Music డైరెక్టర్, నన్ను ఈ మాత్రం Music డైరెక్టర్ని నేను అయ్యాను. ఈ మాత్రం అంటే నాకు బాలుగారి ప్రభావమే, నా లోపల మొత్తం బాలుగారు తప్ప ఇంకెవరూ లేరు.